హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సాయంత్రం హోటల్ అయితే స్టార్ట్ చేయడానికి ముందుగా చట్నీ వేసుకుంటున్నానండి. చల్లపునుగుల్లోకి చట్నీ చేసుకుంటాం కదా, దాంట్లోకి చట్నీ, ఇంకా చల్లపునుగుల్లోకి పిండి కూడా ఇప్పుడే కలిపేసి పెట్టుకుంటానండి. ఇప్పుడైతే టైం 3:30 అయింది. 3:30కి అయితే ఈ పనులన్నీ కూడా స్టార్ట్ చేసేసుకుంటానండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేయించుకుంటున్నానండి. తర్వాత దాంట్లోనే కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వాటిని కూడా వేయించుకుంటాను. వెల్లుల్లిపాయలు వేయించుకోకపోయినా పర్వాలేదండి, నేనైతే ఇంకా పచ్చిమిర్చి వేసేటప్పుడే వేయించేసుకుంటాను. అవి వేగిన తర్వాత దీంట్లోకి పుట్నాలు వేసుకున్నానండి. అంటే పొద్దుట చట్నీ చేస్తాం కదా, దాంట్లో కొంచెం అంతా పుట్నాలు అనేవి మిగిలినవి ఫ్రై చేసుకున్నాయి, అందుకనేసి అవి ఉన్నాయి కదా అని ఇప్పుడు కొంచెం తక్కువగా ఫ్రై చేసుకుంటున్నాను.
ఆపేనా?
కొంచెం పొద్దుట కొంచెం ఎక్కువే ఫ్రై చేసుకుని ఉంచుకుంటామండి.
ఆపేనా?
ఒకవేళ సరిపోతే వెంటనే చట్నీ వేసుకోవడానికి ఉంటుందని వాటిలో కొంచెం మిగిలితే ఇప్పుడైతే కొన్ని అయితే వేసుకున్నానండి. మామూలుగా మేమైతే సాయంత్రం 2 కిలోల పుట్నాలు వేసుకుంటాము. దాంట్లోకి ఒక అరకిలో కన్నా తక్కువగా పచ్చిమిర్చి వేసుకుంటామండి. పచ్చిమిర్చి ఎప్పుడు కూడా మేము ఇలాగ బాగా పచ్చి కలర్లో ఉంటుంది కదండి, అది తీసుకుంటామండి. ఆ పచ్చిమిర్చి అయితేనే కారం ఎక్కువ ఉంటుంది, కొన్ని వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కాకుండా కొంచెం వైట్ కలర్లో గ్రీన్ వేరే ఉన్నట్టు ఉంటుంది కదండి, అదైతే సరిగ్గా కారం ఉండదండి. గ్రైండర్లో అయితే చట్నీ వేసేసుకుని సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. అది నలుగుతూ ఉంది. ఇంకో పక్కనే ఇలాగ చిన్న పునుకుల కోసం పిండి అయితే కలిపేసుకుంటున్నాను. దీంట్లో నేను ఇడ్లీ పిండి వేసుకున్నానండి. గిన్నెలో సగం వరకు ఇడ్లీ పిండి వేసుకుంటాను. అదే గిన్నెలో నేను పొద్దుట మైసూర్ బోండాలు పిండి కలుపుతాను కదండి, అది ఎప్పుడైనా సరే కొంచెం అంత మిగిల్చుకుంటాను. ఆ మిగిలిన దాంట్లోనే ఇడ్లీ పిండి వేసుకుని దాంట్లోనే కొంచెం ఉప్పు, సోడా వేసుకుని ఇలాగా మైదా పిండి వేసుకుని కలిపేసుకుంటానండి. దీంట్లో నేను 2 స్పూన్ల వరకు సోడా వేసుకున్నానండి. సాల్ట్ వచ్చేసి 5-6 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం పెద్ద గిన్నె అండి, దీని నిండా కలిపేసుకుంటాను. మీరు ఇంట్లో కలుపుకునేటట్లయితే కప్పు కొలతతో తీసుకుంటే ఒక కప్పు ఇడ్లీ పిండి వేసుకుంటే అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి వేసుకుని కలుపుకోవాలండి. మైదా పిండికి బదులు మీరు గోధుమ పిండి అయినా సరే వేసుకోవచ్చు, అవైనా సరే బాగానే వస్తాయండి. ఇడ్లీ పిండి వేసాను కాబట్టి దీంట్లో నేను ఇంకా పెరుగు ఏమీ వేయట్లేదండి. పెరుగు వేయకపోయినా కానీ ఇవి బాగానే వస్తాయి, గుల్లగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా హోటల్లో చేసే ఈ చిన్న పునుకులు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, వీటిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండి అనేది కలుపుకుంటున్నాను. ఇలాగా ఎప్పుడైనా పొద్దుటి మాటలు మైసూర్ బొండాలు వేసుకుంటాం కదండి, అది ఎప్పుడైనా కొంచెం పిండి మిగిలిపోయింది అనుకున్నప్పుడు దాన్ని అలాగే ఉంచేసుకుని దాంట్లో కొద్దిగా మైదా పిండి కలుపుకొని కొద్దిగా ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పిండి వేసుకోవచ్చు, లేదంటే మీరు ఉప్మా రవ్వ కానీ వేసుకుని ఇలాగా చిన్న చిన్న పునుగుల్లా కూడా వేసుకోవచ్చండి. పొద్దుట టిఫిన్లా చేసుకోవచ్చు. కొంచెం మిగిలిన పిండిని సాయంత్రం పిల్లలకి ఇలాగ చిన్న పునుకుల్లాగా స్నాక్లా కూడా చేసి పెట్టచ్చండి.
ఈ చిన్న పునుకుల్ని పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టపడతారండి.
కట్ చేసి
చాలా టేస్టీగా ఉంటాయి కదా. పిండిని ఈ లూజ్గా కలుపుకోవాలి.
స్టార్ట్ చేసా.
మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి దీంట్లో కొంచెం సోడా కూడా వేసుకోవాలండి. సోడా వేయకపోతే ఇవి గట్టిగా వస్తాయి. వీటిని ఈ లూజ్గా కలుపుకోవాలి. చూడండి, వేసి చూపిస్తాను చూడండి. ఈ లూజ్ ఉంటే సరిపోతుందండి. మరీ గట్టిగా ఉన్నా కానీ ఇవి మరీ గట్టిగా వచ్చేసి పేలుతాయండి. అందుకని కొంచెం లూజ్గానే కలుపుకోవాలి.
కట్ చేసి
దాన్ని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసానండి. 10 నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఎక్కువసేపు నానక్కర్లేదండి. ఎందుకంటే దాంట్లో పొద్దుటిది కొద్దిగా మైసూర్ బొండాల పిండి ఉంది కదండి, ఇంకా ఇడ్లీ పిండి కూడా వేసుకున్నాను కాబట్టి ఎక్కువసేపు నానక్కర్లేదు. మైదా పిండి అనేది తక్కువగానే ఉంటుందండి. దాన్ని కలిపేసి పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ మీద టీ పెట్టేసుకున్నానండి. టీ కూడా మరిగిపోయింది. దాన్ని కూడా ఇలాగ ప్లాస్కోలోకి అయితే వేసేసుకుంటున్నాను. చట్నీ కూడా నలుగుతూ ఉంది కదండి, అది కూడా నలిగిపోయాక దాన్ని కూడా తీసేసుకుని షాప్లోకి అయితే వెళ్ళిపోతానండి.
ఆఫ్ చేసానా? స్టార్ట్.
చూడండి, షాప్లోకి వచ్చిన తర్వాత కొన్ని సామాన్లు బయట పెట్టుకుని ఉంటాయండి. అవన్నీ కూడా బయట పెట్టేసుకుని ఇలాగా మైసూర్ బొండాలు అయితే వేసేసుకుంటున్నాను.
నువ్వు తీయ ఫాస్ట్ మోడ్లో పెట్టు. నేను ఫాస్ట్గా చెప్తాను కట్.
ఆయిల్ వేడైపోయిందండి. ఆయిల్ వేడైన తర్వాతే వీటిని వేసుకోవాలి.
వాళ్ళని తీకున్నాకే
చల్ల ఆయిల్ మీద వేసామంటే అవి కిందకి వెళ్ళిపోతాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేసుకుంటాయి.
వాళ్ళని మళ్ళీ అందరికి కనపడతారు.
అలాగా ఆయిల్ కొంచెం వేడవ్వాలండి. ఒకవేళ వేడైందో లేదో మనం చూసుకోవాలంటే కనుక కొంచెం అంత పిండి దాంట్లో వేసుకుంటే వేయగానే పైకి తేలిపోతుందండి.
సరే ఆఫ్ చేసింది.
అలా వేస్తేనే అది ఆయిల్ అనేది సరిగ్గా వేడైనట్టు. ఇలాగా చిన్న చిన్నగా రౌండ్గా వేసుకోవాలండి. ఇడ్లీ పిండితో చేస్తున్నాం కాబట్టి అది ఎక్కువగా మనకి వేయడానికి అంత కష్టమేమి ఉండదండి, ఈజీగానే వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా మైదా పిండితో కనుక చేసుకుంటే అది మనకి చేతినట్టుకుని ఒక్కొక్కసారి ఊడిపోదండి, వేయడానికి ఈజీగా ఉండదు. ఇంకా ఒక గ్రైండర్లో చట్నీ కూడా నలిగిపోయిందండి. దాన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీ కూడా తీసేసుకుంటాను.
చూసారా మీ క్లాస్?
చూడండి, మైసూర్ చిన్న చిన్న పునుకులు ఈ విధంగా రెడీ అయిపోయినాయి కదా.
క్లాస్ పక్కనే చిన్న రూమ్ ఉందన్నమాట.
ఈ విధంగా కాలిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను.
ఆ రూమ్లోనేమో అలా ఆయన మాట్లాడుతున్నాడు అనమాట.
మంట కూడా మనము హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కాల్చుకోవాలండి.
అన్నీ అలా ఆయన మాట్లాడాడు.
తొందరగానే ఫ్రై అయిపోతాయి.
ఆవిడేమో మేకప్ గురించి చెప్తుంది అక్కడ.
ఫస్ట్ వాయ తక్కువగానే వేసుకుంటామండి, ఈ టైంకి అంత గిరాకు రాదు కాబట్టి.
నాకు అర్థం కాదు.
తర్వాత వేసేటప్పుడు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము, ఫుల్గా వేసుకుంటామండి.
నాకేం అర్థమవుతుంది? క్లాస్లో ఉండే వాళ్ళకైతే అర్థమవుతుంది.
ఇప్పుడు మేము అయితే 4ంటికి అయితే షాప్ తీసామండి.
కానీ ఆవిడ ఏం చెప్తుందో నాకేం వినపడతలేదు కూడా.
షాప్ తీసి ఆయిల్ అయ్యి వేడయ్యి ఇవన్నీ సర్దుకునేసరికి మాకు ఒక పావు గంట అరగంట టైం పడుతుందండి.
అక్కడ ఎక్కడో ఉంది క్లాస్ రూమ్. ఆవిడ ఒక ఆవిడని కూర్చోబెట్టింది మధ్యలోని, కూర్చోబెట్టేసి ఏదో కామేస్తుంది మాకు అనుకుంటుంది.
4:30కి అయితే ఇవి రెడీగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నానండి. ఇంకా చట్నీ కూడా నలిగిపోయింది, దీన్ని కూడా తీసేసుకుంటున్నాను. ఇంత చట్నీ అయితే సరిపోతుందండి మాకు. ఒకవేళ సరిపోతే కనుక అప్పటికప్పుడు కొంచెం అంతా మిక్సీలో వేసుకుంటాము.
సరే.
ఎక్కువ ఉన్నా కానీ వేస్ట్ అయిపోతుంది కదండి, మళ్ళీ పడేయవలసి వస్తుంది అనేసి ముందైతే కొంచెం కొంచెం తక్కువగా వేసుకుంటాము. సరిపోతే కొంచెం అంతా మిక్సీలో వేసుకుంటామండి. తాలింపులు అయితే పొద్దుటే తాలింపులు కొన్ని ఉంచుకుంటామండి సాయంత్రానికి ఒక గిన్నెలోని. అదే తాలింపులు దీంట్లో వేసుకుని కలిపేసుకుంటున్నాను.
సాల్ట్ కూడా నేను ఇది గ్రైండర్లో వేసాను కదా, వేసినప్పుడే సాల్ట్ కూడా వేసేసుకుంటానండి. కలిపేసుకుని షాప్లోకి అయితే తీసుకెళ్ళిపోయాను. చట్నీలు అయితే కొన్ని కట్టేసి రెడీగా ఉంచుకుంటామండి. కొంతమంది 10 రూపాయలు తీసుకెళ్తారు, కొంతమంది 20 రూపాయలు తీసుకెళ్తారు కదా. అందుకని 10 రూపాయలకి 20 రూపాయలకి కూడా చట్నీలు కొన్ని కట్టి పెట్టుకుంటాము. ఇలాగ గిరాకు వచ్చిన వెంటనే పార్సల్ చేసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుందండి. ఇంకా సమోసాలు, మిర్చి బజ్జీ, గుడ్డు బజ్జీ కూడా రెడీ అయిపోయినాయండి. అవి కూడా వేసేసుకున్నాము. వేసేసుకుని ఇలాగా పార్సల్ గిరాకు వస్తే పార్సల్ అయితే చేసిస్తున్నాను.
పార్సలా?
చిన్న పునుకులు అయితే ఎక్కువగా ఇష్టంగా తింటారండి. సాయంత్రం మాటలు ఈ చిన్న పునుకులు ఎక్కువ వెళ్తాయి మాకు.
ఆపనా?
తీసుకోలేదు ఇంకా వద్దంటే తీసుకోలేదు.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
తీసుకుంటే ఫోన్ చేస్తానంటారు.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి.
శేఖరన్న తీసుకు.
ఆపనా?
Thank you for watching. Bye.